సుదేష్ణ ద్రౌపదిని కీచకుడి మందిరానికి పంపిస్తుంది కదా మద్యం తీసుకురమ్మనమని. అప్పుడు ద్రౌపది అక్కడికి వెళ్ళినప్పుడు కీచకుడు ఆమెను బలవంతం చేయబోయినప్పుడు ద్రౌపది తప్పించుకొని ఆ బయటకు పరిగెత్తి అప్పుడే విరాట్ రాజు గారు కొలువులో సభ తీర్చి ఉన్నప్పుడు అటువైపుగా వెడుతుంది. కీచకుడు ద్రౌపదిని వెంబడించి పెద్ద గ్రద్ద పామును వేగంగా ఒడిసి పట్టుకోబోయినట్లు సుకుమారి అయిన ద్రౌపదిని సమీపించి ఆమె జుట్టుముడి పట్టి లాగి ఏమాత్రం జంకు గొంకు లేకుండా ఆమెను నేల మీద పడతోస్తాడు. ద్రౌపదిని రక్షిస్తున్న ఆ అజ్ఞాత రాక్షసుడు ఒక్కసారి కీచకుడి మీదకి లంఘించి అతన్ని కింద పడవేసి పిడిగుద్దులతో బాత్తాడు. హఠాత్తుగా ఈ పిడిగుద్దులకు ఆశ్చర్యపోయిన కీచకుడు రెట్టింపు కోపంతో మళ్లీ లేచి ద్రౌపదిని వెంట పడేటప్పటికీ ఆ రాక్షసుడు కీచకుణ్ణి అదిమి పట్టుకుని కదలకుండా చేస్తాడు. ఈ సన్నివేశం మహాభారతంలోని 122వ ఎపిసోడ్లో చెప్పాను, తప్పక చూడండి. దాని లింక్ ఇక్కడ ఇస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.